రైలు ప్రయాణంలో ప్రేమలో పడ్డారు. ఆపై ఫోన్లలో రాత్రి పగలు మాట్లాడుకుంటూ ఈ లోకాన్నే మర్చిపోయారు. కానీ చివరకు ప్రేమించిన అమ్మాయిని కూడా చూడకుండా దారుణంగా చంపాడు ఆ ప్రేమికుడు. మరి ఆ అమ్మాయి ఏం చేసింది? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి ఎందుకు ఆమెని చంపాడు? అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది? అసలు వీరి పరిచయం ఎలా స్టార్ట్ అయింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
చెన్నై టు నాగపట్నం రైలు వెళ్తుంది. బోగీలు దాదాపుగా ఖాళీగా ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటలకి రైల్లో ఒక బోగీలో ఒక చోట ఇద్దరు ప్యాసింజర్స్ మాత్రమే ఉన్నారు. వాళ్లే ఇరవై ఒక్కేళ్ల రామచంద్రన్, పంతొమ్మిదేళ్ల శ్వేత మతియలగన్. రామచంద్రన్ చెన్నై అవుట్స్కట్స్లోని ఒక కారు తయారీ కంపెనీలో పనిచేస్తున్నాడు. శ్వేత మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ ఎంసీసీలో బీఎస్సీ ల్యాబ్ టెక్నాలజీ చదువుతోంది. ఎదురెదురుగా కూర్చున్న వారిద్దరి చూపులు కలిశాయి. ఆ తర్వాత ఒక స్టేషన్లో కిందకి దిగాడు రామచంద్రన్. అక్కడ ఒక వాటర్ బాటిల్, చిప్స్ తీసుకున్నాడు. మళ్లీ ట్రైన్లో కూర్చున్నాడు. ఆమె చూపులు తననే చూస్తున్న రామచంద్రన్ మొదట శ్వేతతో మాట్లాడడానికి భయపడ్డాడు. అయినా సరే ధైర్యం చేసి ఆమెకి నీళ్లు కావాలా అని వాటర్ బాటిల్ ఇచ్చాడు. శ్వేత కూడా రామచంద్రన్ ఎప్పుడు మాట్లాడతాడా అని ఎదురుచూసింది. ఆ తర్వాత వాటర్ బాటిల్ ఇవ్వగానే thanks తింటూ తీసుకుంది. మీ పేరని అడిగాడు రామచంద్రన్. అలా వారిద్దరి మధ్య మూడో స్టేషన్ దగ్గర మొదలైన స్నేహం నాగపట్నంలో దిగేలోపు ప్రేమగా మారింది. కానీ I love you చెప్పాలంటే అతనికి ధైర్యం చాలేదు. అయినా సరే చివరికి స్టేషన్ రాకముందే ధైర్యం చేసి రామచంద్రన్ ఆమె నెంబర్ తీసుకున్నాడు. ఆమె కూడా సంతోషంగా నవ్వుతూ తన ఫోన్ నెంబర్ ఇచ్చింది. మూడు వందల కిలోమీటర్ల దూరంలో పరిచయం, స్నేహం, ప్రేమ మూడు ముగిశాయి. ఫోన్ నెంబర్ ఒకరికి తెలియని వ్యక్తికి ఎందుకు ఇస్తుంది? నేనంటే ఇష్టపడడం కారణంగానో నమ్మటం కారణంగానో ఇచ్చిందని రామచంద్రన్ మనసులో అనుకున్నాడు. మొత్తానికి శ్వేత నాకు పడిపోయిందని ఊహల్లో తేలాడు రామచంద్రన్. కానీ శ్వేతతో ప్రయాణం అతనికి జీవితంలో మధుర గుర్తుగా మిగిలిపోతుందనడంలో సంతోషం లేదు. అయితే కాలం ఆగదు కదా, అదే జరిగింది. మొదట కళ్ళతో మాట్లాడుతూ బ్యాగ్ తీసుకుని బాయ్ అంటూ ట్రైన్ దిగింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒంటరిగా వెళ్తున్న శ్వేత ట్రైన్ దిగి వెళ్తుంటే వెంటే అనుసరించాడు. ఇక స్టేషన్ గేట్ దాటే సమయానికి వెనక నుంచి శ్వేత అని పిలిచాడు రామచంద్రన్. బయట ఆమె బంధువులు వెయిట్ చేస్తున్నారు. అయితే రామచంద్రన్ చివరిగా ఒక మాట మాట్లాడాలని చెప్పాడు. ఆమెకు అర్థమైపోయింది. అయితే ఒక్క నిమిషం ఇక్కడే ఉండమని తన బ్యాగ్ని అక్కడే వదిలేసి వెళ్ళాడు. రైల్వే స్టేషన్లో పూలు దొరుకుతాయేమో అని చూశాడు. కానీ ఎక్కడా దొరకలేదు. చివరికి ఒక షాప్లో చాక్లెట్ రామచంద్రన్కి నచ్చింది. తన మనసులోని భావాన్ని చెప్పే పేరుతో ఉన్న ఆ చాక్లెట్ చూసి ఎంతగానో ఫీల్ అయ్యాడు.
వంద రూపాయలు పెట్టి I love you fruit and nut chocolate కొన్నాడు. స్కెచ్ పెన్ కొని అమూల్ బ్రాండ్ని చెరిపేసి శ్వేత అని రాశాడు. I love you Shweta అనే పేరున్న చాక్లెట్ని నవ్వుతూ ఆమెకిచ్చాడు. పెదాలు దాటని మనసులో భావాన్ని చాక్లెట్ పేరు మీద రాసిచ్చిన రామచంద్రన్ రొమాంటిక్ ఐడియా శ్వేతకి తెగ నచ్చేసింది. Thank you అని చెప్పింది. కానీ I love you two అని మాత్రం చెప్పలేదు. ఆ వెంటనే ఫోన్ రాగానే బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. రామచంద్రన్కి ఆ ట్రైన్ జర్నీ ఒక కలలా మిగిలింది. తాను హీరోలా అనుకున్నాడు. తమ ప్రేమ సినిమా కథ కంటే గొప్పగా మొదలైందనుకుని స్నేహితులతో పంచుకొని తెగ ఎంజాయ్ చేశాడు. అయితే శ్వేతకి తన నెంబర్ ఇచ్చాడు. కానీ ఆమె నుంచి ఏమాత్రం రిప్లై రాలేదు. తాను మళ్ళీ ఫోన్ చేయలేదు. దీంతో మరుసటి రోజు వరకు ఆగి ఆ రోజు రాత్రి పది గంటల వరకు ఫోన్ వైపు చూస్తూ గడిపాడు రామచంద్రన్. తాను వెళ్ళిన పెళ్లి గురించి మర్చిపోయాడు కూడా. తనకి తాను వేరే లోకంలో మునిగిపోయాడు. ఇక శ్వేత నుంచి రిప్లై రాదని గ్రహించాడు రామచంద్రన్. దీంతో తనకి తానుగా ఒక మెసేజ్ పెట్టాడు. నేనిచ్చిన చాక్లెట్ బయట వేడికి కరిగి ఉంటుంది, కానీ నా మనసులో నీ రూపం మాత్రం కరగలేదు. అలాగే ఫ్రెష్గా నీ అందంలా ఉంది. ఇట్లు రామ్ అంటూ మెసేజ్ పెట్టాడు. ఇక ఎక్స్ట్రా కొన్ని సింబల్స్ కూడా పంపించాడు. ఆమె కూడా ఆ లవ్ సింబల్స్కి తోడు మరో ఎక్స్ట్రా లవ్ సింబల్ని యాడ్ చేసి రిప్లై పంపింది. అలా మొదలైన బ్యూటిఫుల్ స్టోరీ చివరికి ప్రేమలో పడేలా చేసింది. ఇద్దరు వీకెండ్ అయితే చాలు కలిసి తిరిగేవారు. ఎంసీసీ క్యాంపస్లో తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కబుర్లు చెప్పుకునేది. కంపెనీకి సెలవులు పెట్టి ఆమె చుట్టూనే తిరిగేవాడు రామచంద్రన్. కానీ కోవిడ్ వారి కలయికి బ్రేక్ వేసింది. ఇద్దరు ఫోన్లోనే టచ్లో ఉండేవారు. కానీ ఆ తర్వాత నుంచి రామచంద్రన్ ఫోన్ చేసిన ప్రతిసారి శ్వేత ఫోన్ బిజీ వస్తూ ఉండేది. దీంతో ప్రతిరోజు పదిసార్లు చేసినా బిజీ రావడంతో పాటు మళ్ళీ రామచంద్రన్కి తిరిగి కాల్ కూడా చేసేది కాదు శ్వేత. అతను మాట్లాడితేనే పొడి పొడిగా మాట్లాడేది. ఇక కాలేజీ స్టార్ట్ అయినా సరే టైమింగ్స్ చెప్పకుండా మాస్క్ వేసుకుని రామచంద్రన్కి కనిపించకుండా వెళ్ళిపోయేది. దీంతో తనని దూరం పెడుతోందని రామచంద్రన్కి అర్థమైంది. చాలాసార్లు నీతో మాట్లాడాలి, మనం కలుద్దామని అడిగాడు. కానీ మాట్లాడుకోవడానికి ఏం లేదు, నా చదువు పాడవుతోంది, నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి, ఇప్పుడు ప్రేమాదోమ ఏం వద్దని చెప్పింది. మా ఇంట్లో వాళ్ళు కోపంతో ఉన్నారని శ్వేత చెప్పింది. నువ్వు వేరే వ్యక్తితో గంటల తరబడి మాట్లాడొచ్చు, కానీ నాతో రోజుకి ఐదు నిమిషాలు మాట్లాడితేనే కోపంగా ఉన్నారా ఇంట్లో వాళ్ళు అంటూ రామ్ చరణ్ ఆమెతో ఫోన్లోనే గొడవ పెట్టుకున్నాడు. నీకు అందం ఉందని ఎవరైనా నీకు సులభంగా పడిపోతారనుకుంటున్నావా, నా మాదిరిగానే వేరే వాడిని కూడా బకరా చేయాలనుకుంటున్నావా అంటూ రామచంద్రన్ నోటికొచ్చినట్టు మాట్లాడి శ్వేతని ప్రవోక్ చేశాడు. దీంతో అప్పటి నుంచి రామచంద్రన్ ఫోన్ను కాల్ లిఫ్ట్ కూడా చేయలేదు శ్వేత. శ్వేతతో డైరెక్ట్గా మాట్లాడాలనుకున్నాడు. వందల మెసేజ్లు పెట్టినా సరే ఆమె రిప్లై ఇవ్వలేదు. అలా తాను వదిలేస్తే రామచంద్రన్ కూడా తనను వదిలేస్తాడనుకుంది. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఎప్పటి మాదిరిగానే చెన్నై సబర్బన్ రైల్వే స్టేషన్ తాంబరంకి మధ్యాహ్నం ఒంటి గంటకి చేరుకుంది శ్వేత.
సాయంత్రం ఆరు గంటలకి మళ్ళీ ఎంసీసీ కాలేజ్ నుంచి ఇంటికి తిరిగి వచ్చేది. ఆమె ఏ సమయానికి కాలేజీకి వెళ్తుందో రామచంద్రన్కి తెలుసు. అందుకే తాంబరం స్టేషన్లో దూరంగా ఓ చోట నక్కాడు. శ్వేత ఎప్పుడొస్తుందా అని ఎదురు చూశాడు రామచంద్రన్. సరిగ్గా ఆమె ఒకటిన్నరకి తన ఫ్రెండ్స్తో కలిసి వచ్చింది. వెనక నుంచి వచ్చిన రామచంద్రన్ సడన్గా శ్వేత ముందు ప్రత్యక్షమయ్యాడు. నీతో మాట్లాడాలని రామచంద్రన్ ఆమెను కోరాడు. మాట్లాడడానికి ఏం లేదు, మనం బ్రేకప్ అవుదామని డైరెక్ట్గా చెప్పేసింది శ్వేత. దీంతో గతం తాలూకు మాటలు గుర్తు చేసి శ్వేతతో గొడవకి దిగాడు రామచంద్రన్. ఆమె కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పింది. నాలుగు నిమిషాల తర్వాత తన జేబులోని కత్తిని తీసి వేగంగా శ్వేత మెడ మీద పొడి చేశాడు. ఆ కత్తిపోటును చూసి శ్వేత స్నేహితురాలు కేకలు పెట్టారు. దీంతో అందరూ దగ్గరకొచ్చే లోపే శ్వేతను కసి తీరా పొట్టలో పదిసార్లు పొడిచాడు. అతన్ని పట్టుకోవడానికి కొంతమంది యువకులు ప్రయత్నిస్తే కత్తి చూపించి బెదిరించాడు. మీరు దగ్గరకొస్తే నేను పొడుచుకొని చస్తానని భయపెట్టాడు. ఇంతలోనే మెడపై ఒక ఘాటు కూడా పెట్టుకున్నాడు. కానీ వెనక నుంచి వచ్చిన ఒక యువకుడు ధైర్యం చేసి రామచంద్రని పట్టుకున్నాడు. మరో వ్యక్తి వచ్చి అతని మెడకి రక్తం కారకుండా తన కర్చీఫ్తో అడ్డుపెట్టాడు. మరికొంతమంది పోలీసులకు ఫోన్ చేశారు. ఇంకొంతమంది శ్వేత మెడ చుట్టూ రక్తం కారకుండా పట్టుకున్నారు. పొట్టపై సైతం కొంతమంది రక్తం కారకుండా ఆపే ప్రయత్నం చేశారు. ఐదు నిమిషాల్లో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వారొచ్చే వరకు కొన ఊపిరితో శ్వేత కొట్టుకుంటుంది. క్రోంపేట ప్రభుత్వ హాస్పిటల్కి శ్వేతను తీసుకెళ్లినా సరే అప్పటికే ఆమె చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. ఈ వార్త తెలిసిన శ్వేత తల్లి హాస్పిటల్లో బోరున విలపించింది. నేను అక్కడ ఉంటే నా బిడ్డను కాపాడుకునేదాన్ని, ఎంతమంది ఆడపిల్లల్ని ప్రేమ పేరుతో చంపుతారంటూ కన్నీళ్లు పెట్టడం అందరినీ కలిచివేసింది. అంతకుముందు అంటే రెండు వేల పదహారులో కూడా శ్వేత అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కూడా ఇలా రైల్వే స్టేషన్ దగ్గరే హత్య చేసిన ఘటన కూడా అందరి కళ్ళ ముందు కనిపించింది. ఇక గొంతు కోసుకున్న రామచంద్రన్కి ట్రీట్మెంట్ చేయించి విచారించారు పోలీసులు. అక్కడే తన ట్రైన్ లవ్ స్టోరీ చెప్పాడు. తనని వదిలేసి వేరే వ్యక్తితో మాట్లాడుతుందనే కోపంతో చంపానని ఒప్పుకున్నాడు రామచంద్రన్. నేనెంతగా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని శ్వేతకి చెప్పాను. ఆమె కూడా నేను లేకుండా బ్రతకలేనని చెప్పింది. ఆ తర్వాత నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. అందుకే కోపంతో వెంబడబడి చంపానన్నాడు రామచంద్రన్. ఇప్పుడు నీకు ప్రేమ దొరికిందా అని పోలీసులు రామచంద్రన్ని నాలుగు తన్నారు. హత్య చేస్తే నీకొచ్చేదేంటి? జైల్లోనే జీవితాంతం ఉంటావు. మీ అమ్మా నాన్నలు ఏమవుతారు? తండ్రి లేకున్నా శ్వేత తల్లి ఎంతో కష్టపడి చదివించుకుంటోంది. ఆమె బాధకి సమాధానం ఎవరు చెప్తారు? చావును కోరుకునేవాడు ప్రేమికుడే కాదు. కొన్నిసార్లు ప్రేమ పుడుతుంది, అదే ప్రేమ మాయం కూడా అయిపోతుంది. అన్నిటినీ స్వీకరించాలి. ఒక రైల్లో మొదలైన నీ ప్రేమ జీవితాంతం ఉండాలనుకున్నావు. ఆమె మనసును కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. శ్వేత ఏ కారణం చేత నేను వద్దనుకుందో నీకు తెలుసా? ఆమె భవిష్యత్ గురించి ఆమె తన మనసును మార్చుకునే ఛాన్స్ ఇవ్వవా? నువ్వు కోపంతో కాకుండా ప్రేమతో ప్రయత్నిస్తే శ్వేత ఒప్పుకునేదేమో. ఆమె వదిలేస్తానంటే నువ్వు వదిలేయాలి. ఎవరి జీవితం వారిది. బలవంతపు ప్రేమలు నిలబడవు. ఒకసారి మనసు విరిగిపోతే అది మళ్ళీ కలయికను కోరుకోదు. నీలాంటి మూర్ఖులిక మారరా అంటూ రామచంద్రన్కి కౌన్సిలింగ్ ఇచ్చారు పోలీసులు.
కానీ ఏం లాభం, ఆ నీచుడు తనకి దక్కని అందమైన శ్వేతను మరొకరి భార్య కావద్దనుకున్నాడు. తనని మోసం చేసినందుకు ఆమెను చంపి పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఇలాంటి సైకోల కారణంగానే సమాజంలో దారుణాలు పెరుగుతున్నాయి, తప్పితే తగ్గడం లేదని అన్నారు పోలీసులు. మొత్తానికి ఒక ట్రైన్ జర్నీలో అందమైన లవ్ స్టోరీగా ప్రారంభమై ఇలా క్రైమ్కి చేరుకుంది ఈ కేసు.